దేశాన్ని ఏలుతున్నటువంటి అధికారంలో ఉన్న పార్టీ బీజేపీ పార్టీ. బీజేపీ హిందువుల మీదనే ఫోకస్ చేసి హిందువుల ఐక్యతనే ఉండాలి, ముస్లింలు వద్దు, క్రిస్టియన్స్ వద్దు, సిక్కులు వద్దు, ఏ మతం వద్దు, హిందూ మతమే గొప్పదనేటువంటి కాన్సెప్ట్తో బీజేపీ ఉంటుంది. అయితే ఇప్పుడు ఇది రంజాన్ మాసం. రంజాన్ మాసంలో బీజేపీ పార్టీ, కేంద్ర ప్రభుత్వం రంజాన్లో ఉండేటువంటి ముస్లిం సోదరులకు కానుకలు ఇవ్వాలనే ఆలోచనకు వచ్చింది. మరి బీజేపీ ముస్లింలను పూర్తిగా వ్యతిరేకిస్తుంది, ముస్లింలతో కొంత ఘర్షణ వాతావరణంలోనే ఉంటుంది. అయినా కూడా రంజాన్కి కానుకలు ఇవ్వాల్సిన అవసరం బీజేపీకి ఏమొచ్చింది? దీన్ని ప్రతిష్టాత్మకంగా బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఢిల్లీలో అనే ఈ స్కీమ్ని ప్రారంభిస్తారట. మరి స్కీమ్ ఏంటి? ఈ స్కీమ్ ఎందుకు తీసుకొచ్చిర్రు? స్కీమ్ కిట్ ఇస్తారంట, ముస్లిం సోదరులకు కిట్ ఇస్తారు. ఆ కిట్టు ఏముంటుంది? ఆ కిట్టులో ఏం వస్తువులు ఉంటాయి? అది ఎంత విలువగల కిట్టు? ఆ కిట్టును ముస్లింలకు ఇవ్వడం వెనుక అసలు రాజకీయ కోణం ఏంటి అనేటువంటిది మేము ముందుకు తీసుకొస్తా. అయితే ఇక్కడ చూడొచ్చు, మొత్తం మీద రంజాన్ పండుగకు తోఫా అనే పంపిణీ కార్యక్రమం చేస్తారట. కిట్టు, తోఫా కిట్ ఒకసారి చూద్దాం. 32 లక్షల మందికి, భారతదేశంలో ఉండేటువంటి 32 లక్షల మంది ముస్లిం సోదరులకు అందజేస్తారట. ముస్లింలు అంటేనే గిట్టనట్టుగా ఉండే మన ప్రధాని మోడీపై వారికి అమాంతం ప్రేమ ఎందుకు పొంగుకొచ్చింది? అమాంతం ముస్లింల మీద ఇష్టం ఎందుకు వచ్చింది? వాళ్ళకు రిజర్వేషన్లు ఇస్తేనో మరో ప్రయోజనం చేకూరుతుందంటేనో బీజేపీ ఆర్ఎస్ఎస్ బృందానికి సుతారమా ఇష్టం ఉండదు. అంటే బీజేపీ వాళ్ళకు రిజర్వేషన్లు పెంచుతామంటే ఫస్ట్ వ్యతిరేకించే పార్టీ బీజేపీ. మరి బీజేపీ వాళ్ళకి ఎందుకు ఈ కిట్ ఇస్తుంది, తోఫా కిట్టు అనేది మీకు అసలు విషయం చెప్తా. అయితే రంజాన్ పండుగకు తోఫా అందివ్వాలని సౌగత్ ఏ మోడీ కిట్లు రెడీ చేస్తుంది. ఇగో ఇక్కడ చూడొచ్చు మనం, సౌగత్ ఏ మోడీ కిట్లు రెడీ చేస్తుందట 32 లక్షల మందికి ఇవ్వాలని. ఎందుకోసం మరి? బీహార్లో ఎలక్షన్లు వస్తున్నాయి. బీహార్లో ముస్లిం ఓట్ బ్యాంకు చాలా కీలకంగా ఉంది. అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ముస్లింలకు వ్యతిరేకంగా పనులు చేసిండు కాబట్టి ముస్లింలు దూరంగా పోయే అవకాశం ఉంది బీహార్లో. కాబట్టి ముస్లింలను మచ్చిక చేసుకోవాలి, ముస్లింలను తన వైపు తిప్పుకోవాలి. మళ్ళీ తన బీజేపీ నితీష్ కుమార్ ప్రభుత్వం బీహార్లో మళ్ళీ అధికారంలోకి రావడానికి ప్రయత్నంలో భాగంగానే ఈ ముస్లింలకు తోఫా ఇస్తున్నారు. ఈ తోఫా ఎవరెవరికి ఇస్తారు మరి? ఈద్కు ముందు ఆర్థికంగా బలహీనంగా ఉన్న ముస్లిం కుటుంబాల కోసం దేశవ్యాప్తంగా ఒక ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ ఏడాది చివరిలో జరగనున్న బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఈ సమాజం నుంచి మద్దతు కూడగట్టే ప్రయత్నం ఈ చర్య. అంటే బీహార్లో పేద ముస్లింలు ఉంటారు, దళిత అంటే డబ్బులు లేనటువంటి బీద ముస్లింలు ఉంటారు, వాళ్ళ ఓట్లు చాలా కీలకం.
అలా ఓట్లతోటి పోయినసారి ఎన్నికలు జరిగితే 2020 ఎన్నికల్లో ఎన్డీఏకు 120 సీట్లు గెలుచుకోగా కాంగ్రెస్, ఆర్జేడీ ఇతర పార్టీలకు కూడిన మహాగఠబంధన్ 110 సీట్లు గెలుచుకుంది. కేవలం 15 సీట్లే. 15 సీట్లతోటి బీజేపీ నితీష్ కుమార్ ఈ అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు అక్కడ అధికారం మరి దూరమైంది ఎవరు? దాంట్లో తేజస్వి యాదవ్. తేజస్వి యాదవ్ సీఎం కుర్చీ చేజారింది. కేవలం 15 సీట్లతో తేజస్వి యాదవ్ సీఎం కుర్చీకి దూరమైండు. ఆ 15 సీట్లు కూడా ఎట్లా పోయినాయి అంటే బీజేపీ పార్టీ దోస్తున్నాడు కదా ఎంఐఎం అక్బరుద్దీన్ ఓవైసీ, అక్కడ ముస్లిం నుంచి ఈ ఎంఐఎం నుంచి వెళ్ళి ఎమ్మెల్యేలు పోటీలో నిలిపి, ఆ ఎమ్మెల్యే అభ్యర్థులను పోటీలో నిలిపి ముస్లిం ఓటర్లు చీల్చడం ద్వారా తేజస్వి యాదవ్ అధికారానికి దూరమైండు. అక్కడ ఎంఐఎం పోటీ చేయకపోతే 100కు 100% అక్కడ నితీష్ కుమార్ గెలవకుండా తేజస్వి యాదవ్ అక్కడ ముఖ్యమంత్రి అయ్యేటోడు. కాబట్టి ఇప్పుడు ఆ ముస్లిం ఓటర్లకు సంబంధించి బీజేపీ తమ వైపు తిప్పుకోవడం కోసమే ఈ సౌగత్ ఏ మోడీ కిట్లు అనేటువంటిది ఇస్తున్నారంట. ఇది మరి దేశవ్యాప్తంగా ఎందుకు ఇస్తున్నారు అనేటువంటిది కూడా తెలుసుకోవచ్చు. దేశవ్యాప్తంగా కూడా ముస్లింలు అంటే ఓటు బ్యాంకుగా వాడుకోవడం కోసం, ఓట్లలో మలుచుకోవడం కోసం. నిజంగా ముస్లింల మీద బీజేపీ పార్టీకి ప్రేమ ఉంటే రిజర్వేషన్ల విషయంలో వాళ్ళకి ఏదైనా హామీ ఇవ్వాలి, అంటే పెంచమని కాదు, వాళ్ళకి ఇవ్వాలి. సంక్షేమ పథకాలలో బీజేపీలకు, ముస్లింలకు సంక్షేమ పథకాలలో ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాలి. ఇట్లా వాళ్ళ సంక్షేమం కోసం చూడకుండా కేవలం ఓటు బ్యాంక్ అనే ముస్లింలను చూస్తుంది బీజేపీ పార్టీ. తెల్లారులేస్తే ఈ బీజేపీ వాళ్ళు, బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్లు ముస్లింలను తిడతారు. మరి ఇదేంది? మరి నిజంగా జాతీయ అధ్యక్షుడు నడ్డా ఢిల్లీలో ప్రారంభిస్తుడు కదా, మన తెలంగాణలో సౌగత్ ఏ మోడీ కిట్లు బండి సంజయ్ చేతుల మీదుగా తెలంగాణ రాష్ట్రంలో, ఆయన కేంద్ర మంత్రే కదా, బండి సంజయ్ చేతుల మీదుగా పంపిణీ చేయాలి ఈదులలో, దర్గాలలో, మసీదులలో. చేస్తాడా? చేయడు. ఎందుకు చేయడు? అని బద్ధ వ్యతిరేకి. మరి బద్ధ వ్యతిరేకి అయినప్పుడు బీజేపీ ఇట్లాంటి స్టాండ్ తీసుకోవడం ఎందుకు? రాజకీయాలు తెలుస్తాయి కదా ముస్లింలకు, ముస్లింలు గమనిస్తారు కదా మీరు ఏ మాట మాట్లాడుతున్నారు, మీరు ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క మాట మాట్లాడుతున్నారు. ఢిల్లీలో ప్రారంభిస్తున్నటువంటి బీజేపీ పెద్దలు తెలంగాణలో బండి సంజయ్ తోటే సౌగత్ ఏ కిట్లు పంపిణీ చేయాలి, దీనికి బండి సంజయ్ సిద్ధమా?